కాంట్రాక్టు పనుల కోసం చెరువులో ఉన్న మట్టిని తీయనిస్తేనే గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధి చెప్పినట్లు గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామస్తులతో వాగ్వాదానికి దిగారు. హనుమాన్ మాల ధారణ వేసిన స్వాములని చూడకుండా గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు వారిని నెట్టేస్తూ మట్టిని తరలించారు. అడ్డుకున్న వారిని బెదిరింపులకు గురి చేశారు. గ్రామస్తులు అడ్డుకున్నారు. తాజాగా ఈరోజు మళ్లీ మట్టి తీసే ప్రయత్నం చేయడంతో గ్రామానికి చెందిన కొంతమంది అడ్డుకున్నారు. మట్టి తరలింపును ఒప్పుకుంటేనే గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు, ప్రభుత్వ పథకాలు అందుతాయని సదరు ప్రజాప్రతినిధి చెప్పినట్లు గ్రామానికి చెందిన కార్యకర్తలు తమపై దాడికి దిగి బెదిరింపులకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల మాట వినకుండా కాంట్రాక్టర్ మట్టిని తరలించారు. ఇప్పటికైనా మట్టి తరలింపును అడ్డుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఏందన్నా?
చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు.
సెకండ్ ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ చెప్పాలా? మేము లీగల్ గా డి గారికి ఫోన్ చేస్తే నాకు రావాల్సినటువంటి ఆర్డర్ డి దగ్గర నుంచి వస్తే నేను ఫార్వర్డ్ చేస్తాను. మేము డైరెక్ట్ డి దగ్గర పోయినాం. ఇచ్చిన తర్వాత ఆ ఫార్వర్డ్ చేస్తానని చెప్పి ఆయన కూడా వంద శాతం హామీ ఇచ్చిండు. మేడం డైరెక్ట్ ఫోన్ చేసినాం కూడా, మేడం ఇట్లా మీకు సంబంధించి పంపించినాం అంటే అక్కడ వెహికల్స్ వచ్చినప్పుడు నన్ను అడగండి, వెహికల్స్ అక్కడ రావండి సరే అని చెప్పేసి మీకు ఇప్పుడు ఇంటికి వచ్చేసింది. తర్వాత ఈ రాజకీయ వర్గాలలో వాళ్ళు పోయి వాళ్ళ వాళ్ళ పరపతి కోసం పోయి తప్ప మేము లీగల్ ఫైట్ చేసిన మాత్రం లీగల్ ఉన్నాం ఇప్పటివరకు. అది వాళ్ళ అది ఊరుకోసం ఇప్పటివరకు.
అది కూడా ఊరుకోరుగా, మా ఒక్కరి కొరకు నీ ఒక్కరి కొరకు పోలే.
ఆ పోయిన తర్వాత మేడంకి మేము డి మళ్ళీ డి గారికి ఫోన్ చేస్తే డి గారు అన్ఎక్స్పెక్టెడ్. ఇప్పుడు జరిగిన పెద్ద మ్యాటర్ ఏంటంటే ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి ఇప్పుడు యశోదలో పడ్డాడు. ఆయన ఒక్కడే ఇక్కడ సినిమా వేరే ఉండి
నేను
అన్న లీగల్ పోలే,
పోయినా
నేను పోలేదు.
మా ఇంటి పర్సన్ పోలేనా? మా ఇంటి కోసం పిల్లల కోసం పోయినా, అమ్మ పిల్లల కోసం పోయినా, పంచాల కోసం పోయినా, లోన్ల కోసం పోయినా, లోన్ల కోసం పోయినా,
అక్కడ జరిగిన విషయం
మట్టి ఊరుకోరు ఎవరిని కట్టుకున్నారు?
ఊరు కోసం పోయినా.
రేపు నువ్వు కట్టుకుంటావు, రేపు గణేష్ కట్టుకుంటారు, వినాయ్ కట్టుకుంటారు. మన మట్టి మనం వాడుకుందాం, రోడ్డుకు పోవద్దని మాత్రమే పోయినాం. అంతే తప్ప మేము మట్టి అమ్ముకోవడం లేదు, మీరు మట్టి అమ్ముకోవడం లేదు. కాకపోతే భవిష్యత్ కాలంలో భవిష్యత్ కాలంలో
బాబాయ్ విట్నెస్ లేకుండా మాట్లాడకు.
అందరూ
అవి ఎక్కడ లేవు, ఎక్కడ
లోపలికి వద్దంటారా?
రేపు మా దానికి జరిగినట్టు మా మొగలను తీసుకొచ్చి ఇక్కడ ధర్నా చెప్పిస్తాం.
వాళ్ళు రావాలి స్వామి. నువ్వు ఎట్లా స్వామి? మేము మొన్న కొట్టుకొని చెప్పారు సిఐ గారు. వాళ్ళు ఎట్లా మా గల్లు ఎట్లా రాదు, మా గల్లు పడతారు వాళ్ళు. మరి ఎట్లా స్వామి? మరి
చెర్లలో మట్టి ముట్టుకుంటూ ఉపయోగం లేదు.
మరి ఏం స్వామి? మరి ఇప్పుడు వాళ్ళు గల్లు పట్టలేదు కదా.
సీఏ గారిని
వాళ్ళు రాని స్వామి మాట మన సీఐ దగ్గరికి పంపా, సీఐ దగ్గర పంపాడని మాట
అంటే
మాట మన సీఐ దగ్గర పంపా స్వామి.
ఆ చెప్పు, ఎవరు చెప్పు? చెప్పు, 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 చెప్పు.
కూడా మాకు వందిలు ఇచ్చుకోవడం కోసం మా మొరం తీసుకోపోతా అంటున్నారు. ఏ మీ ఇష్టం అండి, రాండబ్బా, ఏ రాండి.
ఏ లేదు, మేము అట్లా అనలేదు, అస్సలు అనలేదు. దయచేసి
కలిసి ఓట్లు ఎక్కువ వచ్చినాయి. అయినా మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పినట, మా కాంగ్రెస్ నాయకులు మీరు మొరం ఇస్తేనే మీకు వందిల్లు సాక్ష్యం చేస్తా అన్నాడట. అంటే దీనికి ఎంతవరకు కరెక్ట్ తెలుసుకోండి.
పెద్ద మనిషిని అది వచ్చే వరకు తెల్ల మట్టి వస్తుంది. నేను వచ్చి బండి ఆపిన ఆపిన కానీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇరుగా తాగిన స్వామి, మందు ఫుల్ వేసిండ్లు. పిలిచినా అంతే ఉండాలి, ప్లేస్ చూసినా అంతే ఉండాలి. డింకా టైం పెట్టుకోవాలి నూట యాభై వందలు స్వామి వాళ్ళకు అంతమంది తాగిలు. అద్ద అంటే వాళ్ళు వచ్చి నేను లారీ పోయినట్టే నేను పోనీ అని అన్నందుకు నా మా కొడుకు సాయం నా సాయం గల్ల పట్టి నట్టేసినాడు. అడుగు తిట్టుకుంటే వాళ్ళు ఇంకా తాగి అదే మా ఎంపీకి ఉన్నాడు మన మహేష్ సర్పంచ్.